పోయినసారి ఎక్కడే పోయినసారి ఎక్కడే అది బాగుంటుంది, వెడల్పు ఉంటుంది, ట్రాఫిక్ ఉండదు. మళ్ళీ ఎక్కడెక్కడ వస్తాయి మనకి
మొత్తం ఆత్మూరు కాన్స్టిట్యూన్సీ సార్. మర్రిపాడు నుంచి వస్తాయి మనకి, మర్రిపాడు నుంచి కూడా వస్తాయి, మర్రిపాడు మండలం నుంచి కూడా
మర్రిపాడు మండలం మళ్ళీ మళ్ళీ అడిగి వెళ్తాం.
ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు. ఈ మనకి చూసుకొని వచ్చేసేస్తాయి, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఏమంటారు ఈ పాయింట్?
కలిగిరి అండ్ కావలి రెండు కంబైన్ నాకు. కలిగిరి, కావలి.
అవును సార్, అవును సార్. సార్ సార్
ఇక్కడ దాకా రా.
మనకి లైటింగ్ బ్రహ్మాండంగా
సేఫ్టీ సేఫ్టీ ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
అవును
చూసేవాళ్ళు ఎవరున్నా కూడా పైకి వెళ్ళి అందరూ నిలబడి కూడా చూడడానికి కూడా బాగుంది.
బాగా ఉంటుంది, బాగుంటుంది బ్రహ్మాండం. లైటింగ్ వేసుకుందాం. అంత అవసరం లేదు సార్, అంత
మనకి వన్ బై
ఒక లెటర్ ఇరిగేషన్ వాళ్ళకు ఇచ్చేసి నీళ్ళు
ఇచ్చారు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళు మాకు సంబంధం లేదు. ఆ, ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
వానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఒకటి బ్యారికేడ్
అది అక్కడే జనం అంత చూసే అంత ఏమన్నా సార్.
అది క్లోజ్ చేస్తాం, క్లోజ్ చేస్తాము.
మనకి ఆడ బ్యారీ ఆడ బ్యారికి పని లేదు సార్, ఆడ ఎవరు రారు. ఎవరు వేసేవాళ్ళు వస్తారు, వాళ్ళే వస్తారు. కానీ
ప్లేస్ ఎక్కువ కూడా తమరు వచ్చినప్పుడు కూడా పెట్టారు, తమరు వచ్చినప్పుడు పెట్టాను.
ఇది
ఉన్నాడు కానిస్టేబుల్. అందరి అందరూ ఈడికి వస్తున్నాం కదా.
మా వాళ్ళు ఒక పద్నాలుగు అయితే మా
ఇది కాదు, మీయే కాదు, పైకి వెళ్ళి.
ఆయన అక్కడ పేరా పేరు ఒక
కొన్ని బేరా పేర్లు బేరా పేరు వాళ్ళు కొన్ని వేసుకుంటారు సార్.
లైటింగ్ ఏమైనా ఇబ్బందులు, లైటింగ్ లైటింగ్ ఒకసారి చెక్ చేసుకోండి.
లైట్ బ్రహ్మాండంగా ఉంటుంది సార్, ఇక్కడ ఇబ్బంది.
చెక్ చేసుకోండి. లేవు ఏం నాకు అదే వస్తాయేమో ఐడియా లేదు.
సార్ వాళ్ళ మీద కావాలి.
కావాలి.
లింక్ ఛానల్ ఇది పోతా ఉండే కదా సార్. ఇప్పుడు కావాలి కావాలి తీసుకుంటున్నారు కదా.
ఈ నెల్లూరు సంబంధించి ఈ గణేష్ ఫెస్టివల్ సంబంధించి రేపు జరగబోయే ఇమ్మర్షన్ కార్యక్రమానికి ఇక్కడ విగ్రహాలందరూ కూడా ఇమ్మర్షన్ చేస్తారు కాబట్టి ఇక్కడ సంబంధించిన జాగ్రత్తల నిమిత్తము విజిట్ చేయడం జరిగింది. సీఐలు, ఎస్ఐలకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది. లైటింగ్ అరేంజ్మెంట్స్, బ్యారికేటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా పరిశీలించి రేపు తగు జాగ్రత్తలు తీసుకునేదానికి అన్ని విషయాలు మా సీఐలు, ఎస్ఐలకు చెప్పడం జరిగింది.